అందరికీ నమస్కారం అండి. నా పేరు తుళ్ళి పద్మావతి యాదవ్. నేను ఇప్పుడు గ్రేటర్ రాజమహేంద్రవరానికి యాదవ్ మహిళా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. దీనికి నేను నా వంతు మహిళలకు నేను చేసేది ఏమిటంటే, మా అక్కయ్య గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఎవరంటే సీరాలక్ష్మి అక్కయ్య గారు. ఆవిడ కూడా సేవా కార్యక్రమాలు ఏంటి అన్ని రంగాల్లో కూడా ప్రతి మన యాదవ్స్ అన్న ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ వచ్చారు. నేను కూడా నా వంతు సహకారం ఏదో ఒకటి ప్రతి ఒక్క యాదవులకి మహిళలకి ముందుండి నడిపిస్తానని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పెద్దలు ఏ ఇదిగో నన్ను నియమించడం జరిగిందో వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా పెద్దలందరినీ ముందు పెట్టుకుని వాళ్ళ అడుగుజాడల్లో నేను నడుస్తానని అంకం గోపి గారేంటి, నక్కిళ్ళ బాబురావు గారేంటి, ప్రెసిడెంటు రవి యాదవ్ అన్నయ్య గారేంటి, అలాగా దుర్గా యాదవ్, ఇంకా పెద్దలందరూ ఎవరైతే నన్ను ఈ పోస్ట్ నాకు ఇచ్చారో ఆ పోస్ట్కి న్యాయం చేస్తానని ప్రతి మహిళలకి అండదండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నాను.